bhanja fry ఇలా చేసుకోండి ఫ్రెండ్, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. Hi friend, welcome back to our my channel. అందరికీ నమస్కారం ఫ్రెండ్. నేనైతే ఈరోజు bhanja fry recipe అయితే మీకు షేర్ చేస్తున్నా ఫ్రెండ్. చూడండి, ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసిన ఆయిల్ వేసుకుందాం. 1 టీ స్పూన్ ఆయిల్, ఒక్క బేంజాకి 1 టీ స్పూన్ సరిపోద్ది. ఆయిల్ అయితే వేడైంది, ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ అయితే కొద్దిగా ఎక్కువగానే కట్ చేసుకోవాలి. 3 లేక 2 లేక 3 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నేనైతే పెద్ద సైజు ఆనియన్స్ 3 కట్ చేశాను. కొద్దిగా ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే కొద్దిగా రెసిపీ ఒదుగుతుంది అన్నట్టు. బ్రౌన్ కలర్ వచ్చిన దాకైతే వేయించుకుందాం. ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్ వచ్చేసాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్, సగం టీ స్పూన్ పసుపు, వేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే ధనియాల పౌడర్, ధనియాల పౌడర్ వేసాము. కారం వేసుకుందాం. 1 టీ స్పూన్ కారం, మన రుచికి సరిపడంత సాల్ట్ వేసి మనం బేంజా అయితే వేడి నీళ్ళల్లో వేసి మరిగించి అయితే తీసేసాము. వాటర్ పడేసి ఇందులోనే వేసుకుందాం.
మనము రెడ్ చిల్లీ పౌడర్ వేయకుండా అయితే ఉట్టిగా సాల్ట్ వేసి మనము చిన్నపిల్లలకు కూడా తినిపించవచ్చు. bhanja fry వాళ్ళ బ్రెయిన్కి చాలా మంచిది అన్నట్టు bhanja fry. ఇందులోనే కొద్దిగా వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకున్న తర్వాత 5 మినిట్స్ ఉడకనిద్దాం. ఫ్రెండ్స్ చూద్దాం, బెంజా రెసిపీ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర పుదీనా వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. నేనైతే bhanja fry మన రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. చూద్దాం, చపాతీలోకి రైస్లోకి చాలా సూపర్ ఉంటుంది అన్నట్టు bhanja fry. చిన్న పిల్లలకు ఇచ్చినా చాలా మంచిదే. చపాతీలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్. చూడండి, చాలా సూపర్గా వచ్చింది. ఓకేనా? మన bhanja fry recipe మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్కి ఫాలో అవ్వండి. కొత్తగా చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. ఓకేనా? బాయ్ మరి.